ఈ దినము జాలి బంధమా ప్రేమ బంధమా ఏది కావాలి మనకు ఈరోజు అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాట్లాడుకుందాం. అవసరం కోసమో నీ సమస్యల్లో ఉన్నావనో సానుభూతితోనో జాలిపడి నీకు దగ్గరయ్యే బంధాలు ఎప్పుడో ఒకప్పుడు గాలిలో కలిసిపోతాయి. అవి నిన్ను వెక్కిరిస్తాయేమో కానీ శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించే నా యేసయ్య ప్రేమ చాలా గొప్పది. తల్లి గర్భమున నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి ఉన్న ప్రేమ, నీవు ప్రేమించక మునిపే నిన్ను ప్రేమించిన ప్రేమ. ఒక్కొక్కసారి మనకి ఈ లోకంలో జన్మనిచ్చిన నీ కన్న తల్లిదండ్రులు కూడా నువ్వున్న స్థితిని బట్టి, నువ్వు చేస్తున్నటువంటి ప్రవర్తన బట్టి నిన్ను కూతురుగానో కొడుకుగానో చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడతారేమో కానీ తప్పిపోయిన కుమారుని కూడా అక్కును చేర్చుకున్న ఆదరించిన ప్రేమ, ప్రేమించి లాలించి ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడుతానన్న ప్రేమ నా యేసయ్య ప్రేమ. అంతేకాదు, నువ్వు ఈరోజు ఎలాంటి దీనహీన స్థితిలో ఉన్నావో అయినప్పటికీ నిన్ను తనకు దగ్గరగా రమ్మని పిలుస్తూ దినమెల్లా నీ వైపు చేతులు చాపుతున్న ప్రేమ నా యేసయ్య ప్రేమ. అయితే ఈ దినము పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ విశ్వాసముతో యేసయ్య దగ్గరకు రాగలవా? ఈరోజు నీకు నీ కొరకై ఒక బహుమతి సిద్ధముగా ఉన్నదని గ్రహించు. జాలిపడుతూ ఇచ్చేటువంటి బహుమతుల కన్నా శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి ఇచ్చే బహుమతి చాలా గొప్పది, విలువైందని గ్రహించు. Thank you. Praise the Lord.